హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కాకరకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామా. ముందుగా కాకరకాయల్ని ముక్కలుగా కట్ చేసుకొని అందులోకి కొంచెం ఉప్పు యాడ్ చేసుకొని కాకరకాయలో ఉన్న నీరంతా వచ్చేసేదాకా కాకరకాయ ముక్కల్ని స్క్వీజ్ చేసుకోవాలండి. ఇలా వాటర్ బయటికి రావడం వల్ల కాకరకాయలో చేదు అనేది కొంతవరకు తగ్గుతుందండి. ఇలా స్క్వీజ్ చేసుకున్న కాకరకాయ ముక్కలను ఒక బాండీ వెలిగించుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కాకరకాయ ముక్కల్ని వేసుకోవాలండి. ఈ కాకరకాయ ముక్కలు కొంచెం సేపు వేగాక అందులోకి ఒక చిన్న సైజ్ ఆనియన్ని తీసుకొని ఆనియన్ని బారుగా కట్ చేసుకొని ఈ కాకరకాయ ముక్కల్లో వేసుకోండి. వేసుకున్నాక వీటిని కలుపుకున్నాక కొంచెం సేపు ఆగి మనం తాలింపు గింజలు అనేది యాడ్ చేయాలండి. తాలింపు గింజలు ముందుగానే వేస్తే మాడిపోతాయండి, అందుకని ఇప్పుడు వేసుకుంటున్నాము. కొంచెం పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా పసుపు, చిటికెడ పసుపు వేసుకోండి. తర్వాత ఒక 2 ఎండుమిర్చిలను కూడా తుంపుకొని వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోండి. తర్వాత ఒక రోల్ తీసుకొని అందులో ఎండు కొబ్బరి కొంచెం వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలను వేసుకోండి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకొని బాగా దంచుకోండి. కొంచెం కచాపిచాగా దంచుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కారము. కాకరకాయలో వేస్తే ఆ చేదు అనేది మొత్తం పోతుంది. తర్వాత ఈ కాకరకాయలో కొంచెం కరివేపాకు రెమ్మలు కూడా వేసుకుందాము. ఇప్పుడు మనం చేసుకున్న ఉల్లికారం, ఎల్లుల్లిపాయ కారం కూడా వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంతేనండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.